అంటే తన కింద మా అందరికన్నా కూడా ఆయన శిష్యులుగా ఎంతో మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు ఇవాళ సెక్రటరియట్గా పనిచేస్తున్నారు. ఇవాళ మా అందరికన్నా కూడా మోర్ ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్ అతను. అతను తలుచుకుంటే అవ్వని పని ఉండదు కాబట్టి అటువంటి వ్యక్తి తిరువూరు ఉంటే తిరువూరు కూడా అభివృద్ధి చెందుతుందని నేను తలించి అతన్ని పట్టుబట్టి తీసుకొచ్చిన వ్యక్తిని. కాబట్టి మీకు ఒక్క విషయం, అతను కొంచెం ఆవేశం అంటే ఎప్పుడైనా నిజాయితీగా ఉండే వ్యక్తికి ఆవేశం తప్పకుండా ఉంటుంది. కాబట్టి అటువంటి ఏమన్నా చిన్న చిన్న ఏమన్నా ఉంటే మీరు క్షమిస్తారని నాకు తెలుసు. మీ సమాజం అంత సహనంగా ఉండే సమాజం, ఎవరితో గొడవకి వెళ్ళే సమాజం కాదు, అందరినీ మంచిగా చూసుకునే వ్యక్తులు. ప్లస్ మీకు నిజంగా వ్యాపార విలువలు, సమాజ విలువలు మీకు తెలిసిన వ్యక్తులు. కాబట్టి అటువంటి వ్యక్తిని మీరు గట్టిగా గెలిపించుకుని మన తిరువూరు అభివృద్ధి చెందితే ఎవరు అభివృద్ధి చెందుతారు? వ్యాపార వర్గాలే అభివృద్ధి చెందుతుంది. గుర్తుంచుకోండి, అభివృద్ధి అంటేనే వ్యాపార వర్గాలు అభివృద్ధి చెందుతుంది. కాబట్టి అటువంటి వ్యక్తిని గెలిపించుకుని తిరువూరిని అభివృద్ధి చేసుకుని మన వ్యాపారాలు మన కాళ్ళ మీద మనం నిలబడేటట్టు చేద్దాం. ఇంకొకటి లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్పేది, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ భాస్కర్ రావు గారు కానీ, లేకపోతే బాబు గారు కానీ, లేకపోతే సురేంద్ర కానీ, అంతేకాకుండా రవికుమార్ కానీ, ఈ సభను ఇంత బ్రహ్మాండంగా విజయవంతం చేసిన బాగా కష్టపడ్డారు వారి నుంచి ప్రసాద్ గారు కానీ, రామలింగేశ్వరరావు కానీ, రామరావు గారు కానీ, సురేష్ గారు కానీ, బుజ్జి గారు, అంతేకాకుండా సుబ్బారావు గారు, నాగరాజు గారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. బ్రహ్మాండమైన సభ పెట్టారు. మీ అందరూ కూడా అందరూ కష్టపడినందుకు పేరు పేరున ధన్యవాదాలు. ఇక తిరువూరు సమస్యలు నాకు చెప్పింది ముందుగా ఇవాళ మొన్నటిదాకా ఉన్న మా నాయకులు ఎవరైనా 11 దాకా లేచేవాళ్ళు కాదు తిరువూరులో. మీకు అర్థమవుతుందో లేదు, 11, 11:30కు వచ్చేవాళ్ళు. విజయవాడలో ఉన్న నాయకులు అయితే ఎవరన్నా అయితే ఎందుకు వచ్చావు, అసలు నువ్వెవరివి, నీకేం పని, నా టైం తీసుకున్నావా, నా అపాయింట్మెంట్ తీసుకున్నావా అనేవాడు. మీరు నన్ను చూస్తున్నారు, నాకు ఏ పదవి లేకపోయినా 2 సంవత్సరాల నుంచి తిరువూరికి దాదాపు 30 సార్లు వచ్చాను నేను మీ దగ్గరికి. మీరు ఎవ్వరూ ఎక్కడికి రావాల్సిన పని లేదు, నేనే వస్తాను. నాతో పాటు kolikapudi srinivasa rao ఉంటారు, అంతో పాటు డూండి రాకేష్ ఉంటాడు, అంతేకాకుండా తాతయ్య గారు ఉంటారు, చిన్నబాబు ఉంటాడు, అలా ఇక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులు అందరూ ఉంటారు. మీకు ఏ సమస్య లేకుండా వ్యాపారం చేసే ఏర్పాట్లు మేము చేస్తాం తప్పకుండా. ఏ సమస్య ఇవాళ వచ్చి ఖమ్మంపాడులో కొంతమంది వ్యక్తులు దౌర్జన్యం, ఈ దౌర్జన్యం సాగనివ్వం. ఎట్టి పరిస్థితుల్లో ఖమ్మంపాడులో వ్యాపార వర్గాలు శుభ్రంగా వ్యాపారం చేసుకోవాలి, అది మాటిస్తున్నా. అంతేకాకుండా ఇందాక మీరు చెప్పిన ప్రతి హామీ నా మదిలో ఉంది. తప్పకుండా భవన్ ఏమో కర్నూలు భవన్, సారీ కర్నూలు భవన్ తప్పకుండా రాగానే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాను. ముందుగా ప్రభుత్వ స్థలం ఏర్పాటు చేస్తాను. కొంత మీ తోడ్పాటుతో కుదిరితే మా సహాయంతో నేను ఎంపీగా ఉంటే ఎంపీ లాడ్స్ నుంచి అయినా లేకపోతే నా సొంత డబ్బులతో అయినా ఆ భవనానికి సపోర్ట్ చేస్తానని మీ అందరి ముందు చెబుతున్నాను. అంతేకాకుండా పదవుల గురించి మర్చిపోండి. ఇంకొక విషయం చెబుతున్నా, నెమలి నీకే నాకన్నా ఎక్కువ తెలుసు ఏం జరుగుతుందో. నీ పొజిషన్ 2014 నుంచి 19 ఎట్లా ఉంది, 19 నుంచి నువ్వు కష్టపడినాక నిన్ను ఏ పొజిషన్లో తీసుకెళ్ళాడు లోకేష్ గారు అనేది నీకే తెలుసు. పదవులు అనేది ఈసారి తెలుగుదేశంలో కష్టపడే వాళ్ళకి తప్పకుండా పదవులు వస్తాయి. ఇది కాకుండా నెమలి ఆలయం నా యొక్క ప్రజా జీవితం మొదలైందే నెమలి ఆలయం నుంచి. దాంట్లో తప్పకుండా ఆర్య వైశ్యులకి సముచిత స్థానం వచ్చేటట్టు చేస్తాను, ముందుగా అదే పని చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇంకెక్కడెక్కడైనా నామినేటెడ్ పదవులున్నా చాలా మంది అన్ని సామాజిక వర్గాలు, అంటే ఆర్య వైశ్యులే కాదు అన్ని సామాజిక వర్గాలకి మొన్నటిదాకా కొన్ని సామాజిక వర్గాలకే న్యాయం జరిగింది. నేను ముఖ్యంగా మాటిస్తున్నాను, ప్రతి సామాజిక వర్గానికి నామినేటెడ్ పదవులే కాదు, పార్టీ పదవులే కాదు, ఇతరితర పనుల్లో కూడా మేము అందరికీ సముచిత న్యాయం కల్పిస్తాము తప్పకుండా. ముఖ్యంగా ఆర్య వైశ్యులకి నేను హామీ ఇస్తున్న ప్రతి దాంట్లోనూ నామినేటెడ్ పదవుల్లోనూ మీరు ఉంటారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. ముఖ్యంగా తాతయ్య గారు చాలా బిజీ షెడ్యూల్ పెట్టుకున్నారు. సార్ మీరు రావాల్సిందే అని రిక్వెస్ట్ చేస్తే.